ఇక వెరికోస్ వీన్స్ నుండి విముక్తి పొందండి. అవిస్ వాస్కులర్ సెంటర్ ఇప్పుడు మన కేపీహెచ్పీలో గ్రాండ్ ఓపెనింగ్ ఏప్రిల్ 4వ తేదీన.
ఉప్పల్ వేదికగా కాసేపట్లో Sunrisers Hyderabad versus Chennai Super Kings మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ కోసం క్రికెట్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ఉప్పల్ స్టేడియం గేట్ నంబర్ 4 వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. గేట్ దగ్గర బారికేడ్లని అభిమానులు తోసేశారు. లోపలికి దూసుకెళ్లేందుకు ఫ్యాన్స్ ప్రయత్నించడంతో కొంతసేపు ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలీసులు అభిమానుల మధ్య తోపులాట జరిగింది. అప్రమత్తమైన పోలీసులు ఫ్యాన్స్ ను అదుపు చేశారు. ఉప్పల్ స్టేడియం వేదికగా Sunrisers Hyderabad Chennai Super Kings తలపడనున్నాయి. మంచి ఫామ్ లో ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ ఒకవైపు, హోమ్ గ్రౌండ్ అడ్వాంటేజ్ తో సన్ రైజర్స్ మరోవైపు. ఈ పోరు ఉత్కంఠభరితంగా సాగడం ఖాయమనే విశ్లేషణలు వెల్లువెత్తుతున్నాయి. హోమ్ గ్రౌండ్ లో హైదరాబాద్ ఆడనుండడంతో టికెట్స్ హాట్ కేకులాగా అమ్ముడైపోయాయి. మరోవైపు క్రికెట్ లెజెండ్ మహేంద్ర సింగ్ ధోనికి ఇదే చివరి ఐపీఎల్ అనే ఉద్దేశంతో అభిమానులు స్టేడియానికి క్యూ కట్టారు. స్టేడియానికి చేరుకున్న క్రికెట్ అభిమానులు టికెట్లు ఉన్నా లోపలికి అనుమతించడం లేదని నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో ఉప్పల్ స్టేడియంలోని గేట్ నంబర్ 4 వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. గేట్ దగ్గర ఉన్న బారికేడ్లను తోసేసిన అభిమానులు ఒక్కసారిగా గేట్లు తెరుచుకుని లోపలికి ప్రవేశించారు. అయితే ఇక్కడ పోలీసులకు ప్రేక్షకులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. అనంతరం అక్కడకు చేరుకున్న పోలీసులు సిబ్బందిని ఒక్కొక్కరిని గేటు ద్వారా లోపలికి పంపిస్తున్నారు. మరోవైపు ఉప్పల్ ప్రాంతంలో భారీగా ట్రాఫిక్ జామ్ నెలకొంది. ఈ మ్యాచ్ కోసం క్రికెట్ ప్రియులు స్టేడియానికి క్యూ కడుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.